గవర్నమెంట్ ఇచ్చిన సర్టిఫికేట్ నీకు ఉండాలి. యోగ్యతా పత్రాలు అంద బైబిల్. యోగ్యతా పత్రం టెన్త్ క్లాస్ నీకు ఒక సర్టిఫికెట్ ఇస్తుంది గవర్నమెంట్. ఇంటర్మీడియట్ నీకు ఒక సర్టిఫికెట్ ఇస్తుంది గవర్నమెంట్. డిగ్రీ నీకు సర్టిఫికెట్ ఇస్తుంది గవర్నమెంట్. గుర్తింపు. ఏ సర్టిఫికెటు లేకుండా నువ్వు పాస్టర్వా? ఎవరిచ్చారు నీకు పాస్టర్ అని? పాస్టర్ అంటే పెద్ద, పెద్దకి ముప్పై రెండు క్వాలిఫికేషన్ ఉన్నాయి. చెప్పాలంటే చాలా టైం పడుతుంది. ఒక పాస్టర్ అనాలంటే ముప్పై రెండు క్వాలిఫికేషన్లు ఉండాలి పాస్టర్కి. తెల్ల బట్టలు వేసుకోవటం, తెల్ల సంచి తగిలించుకోవడం, సంచిలో బైబిలు, కరపత్రాలు, పాటల పుస్తకం. పాస్టర్వా? ఎవరిచ్చారు నీకు పాస్టర్ అని? నేనండి మాస్టర్నండి నేను, లేదంటే టీచర్నండి అంటే ఏ స్కూల్లో టీచరు నువ్వు? నువ్వు టీచర్గా గుర్తించి ఎక్కడిచ్చింది గవర్నమెంట్ నీకు టీచర్ పోస్టు? అవునా కదా చెప్పండి. ప్రతిదానికి ఒక డిగ్రీ సర్టిఫికెట్ ఉంటుంది, ప్రతిదానికి ఉద్యోగానికి ఒక అపాయింట్మెంట్ ఆర్డర్ ఉంటుంది. అవి ఉంటేనే నువ్వు చేయాలి. పాస్టర్కి అపాయింట్మెంట్ ఎవరు చేశారు నిన్ను పాస్టర్? ప్రతి నా ప్రతి నాలుగు గుడిసెలో కూర్చొని ఒక గుడిసెలో కూర్చొని ఆరాధన, అందులో ఒకడు పాస్టరు. చూసారా ఎలా తయారైపోయారు? ఎవడు పడితే ఆడే గుడి. కొంతమంది ఆడోలే గుళ్ళు ఎట్టేస్తారు. ఇక నువ్వు పాస్టరు, నీదొక సంఘం. ఊరు నిండా సంఘాలేనండి, ఊరు నిండా సంఘాలే. ఒక వీధిలోకి వెళ్ళామంటే ఎక్కడ చూసినా సిలువలు కనిపిస్తుంటాయి మనకి. చివరగా దేవుడు కోపగించి వీళ్ళందరినీ చూసి కోపగించి కొన్ని మాటలు రాశాడండి. యిర్మీయా గ్రంథం ఏడవ అధ్యాయం, ఈ జాగ్రత్తగా అండర్లైన్ చేసుకోండి.
బైబిల్ ఒక మహాజ్ఞాన గని. నోటుకొచ్చిందల్లా వాగడానికి ఇది ఎవడో మనిషి మనిషి రాసింది కాదు, దేవుడు వ్రాయించాడు. యిర్మీయా గ్రంథం ఏడో అధ్యాయం నాలుగో వచనం.
ఈ స్థలము
ఈ స్థలం యెహోవా ఆలయం.
యెహోవా ఆలయము.
ఎవరంటున్నారు? ఆ స్థలం గలోడు అంటున్నాడు, అక్కడ కూడుకున్నాడు అంటున్నాడు, అక్కడ ప్రార్థించేవాడు అంటున్నాడు. ఈ స్థలము యెహోవా ఆలయం,
యెహోవా ఆలయం. ఈ స్థలము యెహోవా ఆలయము.
ఈ స్థలము యెహోవా ఆలయం. నువ్వు ఒకసారి చెప్తే నమ్మవేమో అని రెండోసారి కూడా చెప్తున్నాడు. ఈ స్థలము యెహోవా ఆలయము,
ఈ స్థలము యెహోవా ఆలయము అని
ఈ స్థలము యెహోవా ఆలయము అని మీరు చెప్పుకొనుచున్నారే.
మీరు చెప్పుకొనుచున్నారే.
అంటే చెప్పుకుంటున్నారన్నమాట. ఈ స్థలము యెహోవా ఆలయం అని మీరు చెప్పేసుకుంటున్నారు, చెప్పుకొనుచున్నారే. ఈ మోసకరమైన మాటలు ఆధారము చేసుకొనకుడి. ఇలా మాట్లాడే వాళ్ళ మోసకరమైన మాటలు. కొందరు గుడ్లకు వస్తారండి, ఉంటారు ఉంటారు ఆడు బయటికి వెళ్ళిపోయి ఆడు కూడా ఒక దుకాణం పెట్టేస్తాడు. నాదొక సంఘం అంటాడు, నీదొక సంఘం అంటాడు, ఆడు నోటుకొచ్చిన పేర్లు పెడతాడు.